హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు అయితే ఒక మంచి వ్లాగ్ తోటి మీ ముందుకు వచ్చేసానండి. వీడియో కనుక చూసే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజు మామూలుగా పప్పుచారు పెడదామని చెప్పేసి వెజిటేబుల్స్ అవన్నీ వేయించేస్తున్నానండి. అలానే ప్రొవిజన్స్ నేను మొన్న లిస్ట్ రాసి పెడితే తెప్పించేశారండి. అవన్నీ కూడా ఏమేమి వచ్చినాయి ఏంటి అనేది ఓపెన్ చేసి చూసుకుంటున్నాను అనమాట. ప్రతిదీ నేను లిస్ట్ రాసింది మొత్తం వచ్చిందా లేదా అనేది మొత్తం చెక్ చేసుకుని, ఆ తర్వాత కబోర్డ్లో ఉన్న మొత్తం కూడా తెచ్చి డబ్బాలు ఇక్కడ పెట్టుకుని కూర్చుని ఒక్కొక్కటి కట్ చేసి పోసుకుంటూ ఉంటానండి. ఇందులో మొత్తం కూడా నేను పైన రాసేసి పెట్టుకుంటానండి, ఏ డబ్బా పైన అది ఆ విధంగా ఆ డబ్బాల్లో పోసేస్తానండి. ఒకవేళ అది ఖాళీ అయిపోయింది అనుకోండి, తోమేసి డబ్బా పక్కన పెట్టేస్తాను. కొద్దిగా ఉంటే మాత్రం ఫిల్ చేసి పెట్టేస్తాను. మామూలుగా ఆ కొద్దిగా ఉన్న దాంట్లో ఫిల్ చేసేస్తాను. అయితే ఎప్పటికప్పుడు కూడా ఒకేసారి తోమాలంటే కష్టం అవుతుందని చెప్పేసి ఏదైతే అయిపోతుందో దాన్ని తోమేసుకోవటం నాకు అలవాటండి. ప్రతిసారి కూడా తోమేసి కబోర్డ్లో పెట్టేస్తాను. ఇలా మొత్తం మనం ప్రొవిజన్స్ అవి తెచ్చుకున్నప్పుడు ఫిల్ చేసేసుకుని ఆ డబ్బాలని నీట్గా కూడా మళ్ళీ ఆర్గనైజ్ చేసుకుంటానండి ఎక్కడివక్కడ కూడా. ఈ విధంగా వేరుశెనగ గుళ్ళు అయితే మంత్లీ నేను ఫోర్ కేజెస్ వాడతానండి. త్రీ కేజెస్ అయితేనేమో మామూలుగా చట్నీకి యూజ్ చేస్తాను. మామూలు వన్ కేజీ వచ్చేసేమో పల్లీ చెక్క ఉంటుంది కదా చిక్కి, అది చేస్తాను అనమాట. ఆ పల్లీ చిక్కు చేసేది నేను పక్కన పెట్టేస్తానండి. వాటిని మళ్ళీ ఎందుకులే మళ్ళీ డబ్బాలో అని చెప్పేసి వెంటనే చేసేస్తాను కదా అని ఆ కవర్లోనే పెట్టేస్తాను. మొత్తం కొన్ని ఫిల్ చేసేసినాక ఖాళీ ఉన్నాయండి, ఒక బాక్స్లోకి అన్ని కవర్స్తో పాటు స్టోర్ చేసుకుంటానండి. ఆ బాక్సుల్లో ఉన్న మీ బాక్సుల్లో ఉంటాయి కదండి డబ్బాల్లో, అయిపోయినాక మళ్ళీ వాటిని కవర్స్లో నుంచి తీసి మళ్ళీ ఫిల్ చేసుకుంటూ ఉంటానన్నమాట. కవర్స్ అయితే కబోర్డ్లో కనిపించుకోకుండా పెట్టుకుంటానండి నేను ఏ కవర్ అయినా సరే. ఆ తర్వాత ఒక తడి క్లాత్ తీసుకుని ప్రతిదీ కూడా నీట్గా తుడిచేస్తానండి. తోమిందైనా సరే మనం మళ్ళీ పోసేటప్పుడు ఆ చేతులు ఈ చేతులతో అంటుకుని పోస్తాం కదండి, అందుకని చెప్పేసి మళ్ళీ నీట్గా ఒక తడి క్లాత్ తోటి తుడిచి తర్వాత మళ్ళీ పొడి క్లాత్ తోటి తుడుస్తానండి ప్రతి డబ్బా కూడా. మామూలుగా అయితే శ్రావణ మాసానికి ముందు, సంక్రాంతికి అలా మొత్తం డీప్ క్లీనింగ్ ఎక్కువ చేస్తానండి. ఆ టైంలో మాత్రం డబ్బాలు మొత్తం కూడా ఒకసారి మొత్తం తీసేసి చదురుతాను. ఇప్పుడు ప్రతి నెల కూడా ఏం చేస్తానంటే నేను ప్రొవిజన్స్ తెచ్చుకున్నప్పుడే ఈ విధంగా డబ్బాలన్నీ తుడిచేసి నీట్గా మళ్ళీ ఆర్గనైజ్ చేసుకుంటూ ఉంటానండి. ఇప్పుడైతే ఇక ఆ పనే పెట్టుకున్నానండి. ఈరోజు వంట అది చేసుకుంటా ఈ పని చేసుకుంటూ ఉన్నాను అనమాట. మళ్ళీ వంట ఫినిష్ అయిపోయినాక చేయాలంటే ఆఫ్టర్నూన్ అయిపోతుంది, ఎండలకి చేయలేమని చెప్పేసి నేను అటు చూసుకుంటూ ఇటు ఇది చేసుకుంటూ ఉన్నానండి. అయితే మొత్తం బాక్సులు మొత్తం తీసేసి పక్కన పెట్టి పెడతాను కదండి, అవన్నీ పోయటానికి పేపర్స్ ఏమన్నా బాగోలేదు అనుకుంటే పేపర్ మారుస్తాను. పేపర్ బాగుంది అంటే ఊరికే పేపర్ క్లాత్ తోటి తుడిచేసేసి ఆ పేపర్ అంతా కూడా నీట్గా కూడా మళ్ళీ సర్దేసుకుంటానండి మొత్తం కూడా ఎక్కడవక్కడ. ఆ విధంగా వాటిపైన మనం నేను ఎక్కువగా ప్లాస్టిక్ డబ్బాలన్నీ యూ తీసేసానండి. మొత్తం స్టీల్ బాక్సెసే యూజ్ చేస్తున్నాను. అందుకని ఎందులో ఏముందో కనిపించదు కాబట్టి నేను ఆ విధంగా ఒక స్లిప్ మీద రాసేసి ప్లాస్టర్ తోటి అంటించేసానండి. ఈ విధంగా అయితే ఆర్గనైజ్ చేసుకున్నాను. ప్రతి దాని మీద అది ఉంటుంది కాబట్టి మనం ఏది కావాలంటే అదే తీసుకోవచ్చు అనమాట. ఈ మళ్ళీ ఒక్కో బాక్స్ ప్రతిదీ ఎత్తుక్కోకుండా ఆ విధంగా ఏది కావాలంటే అది తీసుకోవచ్చండి. అయితే ఇవన్నీ ఇలా సర్దేసరికండి ఇల్లు ఎలా ఉండమంటే అలా ఉంటుంది కదండి మనకి. మొత్తం ప్రొవిజన్స్ అన్నీ సర్దేసరికి ఇక ఇల్లు ఏ విధంగా ఉంటుందో చూడండి, ఈ విధంగా ఉంటుంది అనమాట. పేపర్స్ అని కవర్స్ అని అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసేసి నీట్గా వాటన్నిటిని కూడా ఓ డస్ట్బిన్లో పెట్టేస్తానండి. అవన్నీ కూడా డస్ట్బిన్లో పెట్టేసి ఇప్పుడైతే ఇల్లు మొత్తం కూడా సర్దుకు రావాలండి. ఎక్కడ అక్కడే ఉన్నాయన్నమాట. ఆల్రెడీ మార్నింగ్ నేను పూజ చేసుకోవటం, ఇల్లు ఊడవటం, పూజ చేసుకోవటం అంతా అయిపోయిందండి. ఆ తర్వాత చేసుకున్న పని అన్నమాట ఈ విధంగా ఈ పని అంతా కూడా. అయితే నేను ప్రొవిజన్స్ తెప్పించేటప్పుడే కూడా కొబ్బరికాయలు కూడా తెప్పించుకుంటానండి. అది ఇప్పుడు శ్రా ఇప్పుడు నవరాత్రులు కూడా జరుగుతున్నాయి కాబట్టి నేను దేవుడి దగ్గర కొట్టడానికి ఉంటాయని ఇక అవైతే స్టోర్ రూమ్లో పెట్టేసి ఇక డైనింగ్ టేబుల్ మీద కూడా పడుతుంది కదండి, అవి ఇవి పోస్తూ ఉంటాము, పక్కనే గాలికి అట్లా పడుతూ ఉంటుంది కాబట్టి డైనింగ్ టేబుల్ కూడా నీట్గా క్లాత్ తోటి తుడిచేస్తున్నానండి. అంతకుముందు దానిపైన క్లాత్ ఉండేదండి. ఆ క్లాత్ ఉంటే చాలా ఇబ్బందిగా ఉందండి. ఏదన్నా పడినా సరే బాగా దులిపేసి మళ్ళీ తడి ఏమన్నా అయితేనేమో అది మళ్ళీ ఉతికేసి ఆరేయటం ఇలా జరుగుతుంది. అందుకని చెప్పి ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి దానిపైన కవర్ తీసుకున్నానండి. ఈ కవర్ వేసిన దగ్గర నుంచి అయితే వాటర్ పడినా ఏది పడినా కానీ తుడుచుకోవటానికి ఈజీగా ఉంటుందండి. ఇక ఆ విధంగా పైన టేబుల్ తుడిచేసిన తర్వాత చైర్స్ అన్నీ కూడా తుడిచేసాను. ఎంతో కొంత డస్ట్ అయితే పడుకోకుండా ఉండదు కదండి మనం ఈ పని అంతా చేసుకుంటున్నప్పుడు. ఇక ఆ విధంగా అయితే చేసుకున్న తర్వాత మొత్తం కూడా ఇళ్ళన్నీ కూడా మొత్తం ఒకసారి మళ్ళీ ఊడ్చుకొస్తున్నానండి. ఇక మొత్తం కిచెన్ కూడా చదిరేయటం అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత ఇక ఇళ్ళన్నీ ఊడ్చుకొచ్చేసి ఇక్కడ మనకి టీవీ యూనిట్ ఉంటుంది కదండి, ఇదిగోండి నేను పూలు పెడతాను కదా టీవీ యూనిట్ దగ్గర, ఆ పూలు ఆ విధంగా అవుతాయి అన్నమాట. డైలీ అయితే మార్చనండి, కొంచెం పాడైనాకే తీస్తానన్నమాట. ఇప్పుడు పూలు కూడా అయిపోయినాయి కాబట్టి ఇంట్లో తీసేసి పక్కన పెట్టేస్తాను.
ఆ తర్వాత పూలు అవి తెచ్చుకున్నాక మళ్ళీ ఆర్గనైజ్ చేసుకుంటానండి నేను. ఇక ఇప్పుడు అవన్నీ కూడా తీసేసి టీవీ యూనిట్ ముందు కూడా క్లాత్ తోటి కొద్దిగా షాంపూ వాటర్ తోటి మొత్తం కూడా తుడుచుకొచ్చేస్తున్నానండి. ఊడ్చిన తర్వాత తుడుస్తాను, తర్వాత ఇల్లు తుడుచుకొస్తానండి. మళ్ళీ ఇది తుడిచిన తర్వాత ఇల్లు ఊడ్చుకొస్తేనండి మళ్ళీ ఇల్లు ఊడ్చేటప్పుడు దుమ్ము మళ్ళీ డస్ట్ అనేది ఈ యూనిట్ దగ్గర మళ్ళీ పడుతుందండి, మళ్ళీ దుమ్ముగానే అనిపిస్తుంది. అందుకని చెప్పి పై పైన మొత్తం తుడుచుకొస్తూ ఉంటానండి. ఆల్మోస్ట్ తుడిచేస్తాను మొత్తం కూడా. ఆ విధంగా తుడిచేసుకున్న తర్వాత అండి ఇక నీ మొత్తం ఇల్లంతా ఎక్కడ తుడవాలన్నా ప్రతిదీ తుడిచేసుకున్న తర్వాత ఇక ఇళ్ళన్నీ కూడా తుడుచుకొచ్చేస్తానండి నీట్గా మొత్తం. ఆల్రెడీ మార్నింగ్ అయితే నేను ఇల్లు తుడుద్దాం అనుకున్నాను, ఈ పని అంతా ఉందని చెప్పేసి మార్నింగ్ పూజకు ముందు ఇల్లు తుడవలేదండి. ఓన్లీ దేవుడి అల్మారి దగ్గర వరకు తుడిచేసుకొని, అలానే మేము అయ్యప్ప పీఠం ఉంది కదండి, ఆ రూమ్ అయితే నేను ఎప్పుడు కూడా సపరేట్గానే తుడుస్తాను, ఇంటితో పాటు తుడవను. కాబట్టి ఆ రూమ్ స్నానం చేసిన తర్వాత ఆ రూమ్లోకి వెళ్ళి అదంతా కూడా నీట్గా తుడిచేసాను. ఇక ఇల్లు మాత్రం తుడవలేదండి. ఈ పని అయిన తర్వాత నీట్గా మొత్తం తుడుచుకొద్దాంలే అని చెప్పేసి అందుకని చెప్పేసి ఇక ఇప్పుడైతే ఈ పని అంతా చేసుకుంటూ ఉన్నానండి. ఈరోజు అయితే ఇదంతా తుడిచేసిన తర్వాత అయితే ఈ విధంగా ఉందండి. తర్వాత పూలు అవి ఈవినింగ్ తెచ్చుకున్న తర్వాత పూలతోటి నేను ఆర్గనైజ్ చేసుకుంటాను. ఇప్పుడు ఇంట్లో పూలు ఏమీ లేవండి. ఇక తర్వాత మొత్తం కూడా ఇల్లంతా కూడా తుడుచుకొచ్చేస్తున్నానండి వాటర్ తోటి. డైలీ తుడుచుకోవటం అనేది అలవాటు ఉంటే చాలామందికి మంచిదండి, కానీ నేను డైలీ తుడవనండి. కాకపోతే ఇప్పుడు మాత్రం నేను అయ్యప్ప ఉన్నారు కదండి ఇంట్లో, స్వామి అయ్యప్ప స్వామి ఇంట్లో పీఠం కూడా ఉంది కాబట్టి పిల్లలు స్కూల్కి వెళ్ళి వస్తూ ఉంటారు, బయటకు తిరిగేసి వస్తుంటారు కాబట్టి డైలీ తుడుస్తున్నానండి. మామూలుగా అయితే నేను డైలీ తుడవనండి, weekly twice or thrice twice అయితే కంపల్సరీ తుడుస్తాను. ఇంకొకసారి అనేసరికి ఎప్పుడన్నా చిరాగ్గా ఉంది అనుకుంటే మాత్రం ఇంకొకసారి తుడుచుకొస్తానండి. ఖచ్చితంగా వీక్లీ థ్రైస్ అయితే తుడుస్తానండి. మామూలుగా మెయిడ్స్ పెట్టుకుని తుడిచినా డైలీ తుడిచినా కానీ వాళ్ళు అసలు నీట్గానే తుడవట్లేదండి, పై పైన తుడుచుకెళ్ళిపోతున్నారు. దానికి బదులు మనం వీక్లీ ట్వైస్ థ్రైస్ తుడుచుకున్నా కానీ చాలా నీట్గా ఉంటుందండి ఇల్లు అనేది. చూసారు కదా, ఇక్కడ కృష్ణయ్యని పెట్టుకున్నాను, మనీ ప్లాంట్స్ కూడా ఉన్నాయండి అక్కడైతే. ఆ విధంగా కృష్ణయ్య దగ్గర మనీ ప్లాంట్స్ ఉంటే ఎంత అందంగా ఉంది కదండి. ఇక ఈ విధంగా అయితే మొత్తం ఇల్లు అంతా కూడా తుడుచుకొచ్చేస్తున్నానండి. అలానే ఇక్కడ ఉన్న మంచం ఉంది కదా, బెడ్ ఉంది కదండి, ఈ బెడ్ పైన బెడ్షీట్ అది కూడా మార్చేసాను అనమాట. నేను వేరేది వేసాను, అది కొంచెం పాతదయ్యింది, అది వాడతాను కానండి, కొత్తది ఇంట్లో కనిపించింది సరేలే అని చెప్పేసి ఆ బెడ్షీట్ అనేది మార్చాను. సోఫా కవర్స్ కూడా మార్చాలండి, మార్చాలనుకుంటున్నా, ఎప్పుడో తీసుకున్నాను, ఇప్పుడు వరకు ఇంకా తీసుకోలేదు. మళ్ళీ అవే యూజ్ చేస్తూ ఉన్నాను, చూడాలండి ఇప్పుడు తీసుకుందామని చూస్తున్నాను, మంచివి సెర్చ్ చేస్తున్నాను. ఇవి కొంచెం నాకు ఇవి నచ్చలేదండి. ఈ మోడల్లో కాకోకుండా వేరే మోడల్ అయితే తీసుకుందామని చూస్తున్నాను. ఇప్పుడైతే వంట అంతా ఫినిష్ అయిపోయేసరికి ఈ విధంగా ఉందన్నమాట కిచెను. అయితే నేను పప్పుచారు పెట్టానండి. కొద్దిగా పులిహోర ఉంటే పులిహోర చేసాను. రైస్ ఉంది. మార్నింగు పాపకి స్కూల్ ఉందని చెప్పేసి నేను ఫుల్ డే అనుకుని రైస్ వండేసాను. తర్వాత చూస్తే హాఫ్ డే అని ఉంది. ఇక సరేలే అని పులిహోర చేసేసాను ఆ రైస్ని అయితే. ఇక పులిహోర, ఇక పప్పుచారు, అలానే మష్రూమ్స్ వస్తే తీసుకున్నానండి. మష్రూమ్ ఫ్రై చేశాను అన్నమాట. ఇక ఇక ఆ డబ్బాలో అయితే అప్పడాలు వేయించేసి పెట్టాను. ఈ విధంగా రైస్ అయితే ఉడికిందండి. ఇక ఈ విధంగా అయితే సర్దేసుకున్నాను అనమాట. ఇక ఇప్పుడు ఫ్రెష్ అయిపోయి మళ్ళీ ఇంకోసారి ఫ్రెష్ అవుతానండి. ఎందుకంటే మొత్తం సర్దేసి చిరాగ్గా అనిపించింది. ఫ్రెష్ అయిపోయి ఇక లంచ్ చేసేయటమేనండి. ఇక ఇక లంచ్ చేసేస్తే మార్నింగ్ పని అయితే అయిపోతుంది అనమాట. ఇక తర్వాత ఇక మళ్ళీ లెగిసిన తర్వాత అయితే నెక్స్ట్ పని అనమాట. ఇక ఇవాళకైతే ఇదేనండి వీడియో. అలానే ఇప్పుడు వరకు కూడా నా వీడియో చూశారు అంటే ఎంతో కొంత నచ్చ నచ్చే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. బాయ్ అండి.